Tuni ముగ్గురు ఆడపిల్లలు. నది ఒడ్డున ఒక పాత గుడిసె. గుడిసె లోపలికి చలిగాలి ఈటల్లా వచ్చి గుచ్చుకుంటోంది. తుని తన ముగ్గురు ఆడపిల్లల్ని పాత దుప్పటిలో పొదుపుకుంది. చిన్నపిల్లలిద్దరూ ఆకలితో చలితో వణుకుతూ మెల్లగా ఏడుస్తున్నారు. ఆ ఏడుపు వింటుంటే తుని గుండె తరుక్కుపోతుంది.
అమ్మ, నా కాళ్ళు గడ్డ కట్టుకుపోతున్నాయి, చలి తట్టుకోలేకపోతున్నాను. మన దగ్గర చలిమంట వేసుకోవడానికి కూడా కర్రలు లేవమ్మా. కనీసం పొయ్యి వెలిగించడానికైనా ఏదైనా ఉంటే బాగుండు.
తుని కళ్ళల్లో కన్నీళ్లు తుడుచుకుంటూ, ఒక్క నిమిషం ఉండమ్మా, నా పాత చీరను మీ కాళ్ళకి చుడతాను. ఆకలిస్తుందా తల్లి? ఒక్క రాత్రి ఓపిక పట్టండి.
ఆకలి కంటే చాలా ఎక్కువగా ఉందమ్మా. పొద్దుటి నుంచి మనం గంజి కూడా తాగలేదు కదా. చెల్లెళ్ళు కూడా ఆకలితో పడుకోలేకపోతున్నారు. అమ్మ, మనకి కష్టం ఎన్నాళ్ళు? నాన్నుంటే మనకి ఇలాంటి పరిస్థితి వచ్చేదే కాదు కదా.
తుని భావోద్వేగంతో, నాన్న లేకపోయినా అమ్ముంది కదా, మిమ్మల్ని ఏ లోటు లేకుండా చూసుకోవాలనేదే నా ఆరాటం. మీరిక్కడే ఉండండి, నేను పక్క ఊరికి వెళ్ళి మన కోసం ఏదైనా ఆహారం, చలికి దుప్పట్లు అడిగొస్తాను. ఎవరైనా పుణ్యాత్ములు ఇస్తారేమో చూస్తాను.
అమ్మ, ఈ మంచులో నువ్వెలా వెళ్తావు? బయట ఏం కనిపించట్లేదు, గాలి కూడా భయంకరంగా వస్తుంది.
పర్లేదులే తల్లి, మీ ఆకలి చూస్తూ నేనిక్కడే కూర్చోలేను. జాగ్రత్తగా ఉండండి, చెల్లెళ్ళని కనిపెట్టుకునుండు. తుని చలిలో వణుకుతూ తన గ్రామంలో అందర్నీ పనడిగింది. కాని పక్షులన్నీ చలికి తలుపులు వేసుకుని నిద్రపోతున్నాయి. కొందరు పనడిగితే, నీకు ముగ్గురు పిల్లలున్నారు, రేపు వాళ్ళకి బాలేదని పనికిరావు, నీకు పని ఇవ్వలేము అని ముఖం మీదే తలుపులేసేశారు. తన స్వగ్రామంలోనే అడుక్కుంటే పిల్లల్ని అందరూ హేళన చేస్తారని తల దించుకుని పక్క ఊరికి మంచులో ప్రయాణమైంది. తుని ఒక మూటలో ఎవరో పెట్టిన అన్నం ముద్దలు, కొంచెం పాత గుట్టలు పట్టుకుని వస్తుంది. రెక్కలు మంచుకు బరువెక్కాయి, కళ్ళు చలికి పొరలు కమ్మాయి. దారిలో మంచులో వణుకుతూ చోటు చిలుక కనిపిస్తుంది.
తుని, ఆ ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నావు? చలికి పక్షులన్నీ గూడు వదిలి రావట్లేదు. నువ్వు పక్క ఊరు నుండి వస్తున్నావా? ఈ మంచులో ఎక్కడికెళ్ళావు?
తుని కంగారుగా మూట దాస్తూ, ఆ అది చోటు, ఆ పక్క ఊరిలో ఒక ధనవంతుల ఇంట్లో పని దొరికింది. అక్కడ గిన్నెలు కడిగే పని. ఆ పని పూర్తి చేసుకుని వస్తున్నాను.
ఈ మంచులో పనా? నీ ఓపికకు మెచ్చుకోవాలి తుని. నా కొడుకు బన్ను ఎప్పుడూ చెప్తూ ఉంటాడు, తుని అంటే కష్టజీవి అని. సాయంత్రం మా ఇంటికి రా, చలిమంట వేసుకుందాం. నా దగ్గర కొంచెం వేడి నీళ్లున్నాయి, వచ్చి తాగుదువు గాని.
తుని కళ్ళల్లో నీళ్లాపుకుంటూ, అలాగే చోటు, వస్తాను. నా పిల్లలు నా కోసం ఎదురు చూస్తున్నారు, ముందు వాళ్ళకి పెట్టి అప్పుడొస్తాను. ఇక తుని ఇంటికెళ్ళి ఆ అన్నం ముద్దలను పిల్లలకు పెడుతుంది. ముగ్గురు కలిసి ఒక్కొక్క ముద్ద తింటుంటే తుని కళ్ళల్లో సంతోషం కలుగుతుంది.
అమ్మా, ఈ అన్నం ముద్దలు కూడా కట్టు కట్టుకుపోయినట్టున్నాయి. నువ్వు ఈ మంచులో ఎంత దూరం నడిచావో కదా, నీ రెక్కలు వణికిపోతున్నాయి. ఒళ్ళంతా మంచు కురిసి తడిచిపోయావు. నువ్వు కూడా తినమ్మా. మాకు పెట్టి నువ్వు ఖాళీ కడుపుతూ ఉండడం మాకు నచ్చట్లేదు.
తుని పిల్లల తల నిమురుతూ, లేదు తల్లి, నాకస్సలు ఆకలిగా లేదు. మీరు తింటే నా కడుపు నిండినట్టే. పక్క ఊర్లో పని చాలా ఎక్కువగా ఉంది. అక్కడ యజమాని నాకు ముందే భోజనం పెట్టారు. మీరు నిశ్చింతంగా తినండి. ఈ చలికి మీ ఆకలి తీరితే చాలు.
అబద్ధమమ్మ, నీ ముఖం చూస్తుంటేనే తెలుస్తుంది నువ్వు అలసిపోయి ఉన్నావని. మనకి చలి మంట వేసుకోవడానికి కనీసం ఎండుటాకులు కూడా లేవు. మన ఇల్లు ఈ రాత్రికి ఈ మంచును తట్టుకుంటుందా అమ్మా? అందరూ మనల్ని చూసి నవ్వుతుంటే నాకు చాలా బాధగా ఉందమ్మా. మనం ఎందుకు ఇంత పేదవాళ్ళము?
తుని కన్నీళ్లు లోపలికి దిగమింగుకుంటూ, ఏడవకు బుజ్జి, పేదరికమంటే అది మన తప్పు కాదు. మనకి నాన్న లేకపోయినా ఆయన దీవెనలు ఎప్పుడూ ఉంటాయి. ఈ మంచు ఎప్పుడో ఒకప్పుడు కరిగిపోతుంది. మన కష్టాలు కూడా అలాగే తీరిపోతాయి. రేపటి నుండి అంతా బాగుంటుంది. మీరు నిద్రపోండి. నేను చోటు పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి కాసేపు చలిమంట వేసుకొని వస్తాను. పిల్లలు తిన్నాకే తాను మిగిలిన నీళ్లు తాగి కడుపు నింపుకుంటుంది. ఆ తర్వాత తన ఒంటిపై ఉన్న మంచుని తుడుచుకుని వణుకుతున్న ఒంటితో మెల్లగా బయలుదేరుతుంది. రాత్రివేళ చోటు ఇంటి దగ్గర చలిమంట వేసుకుని ఇద్దరూ మాట్లాడుకుంటున్నారు.
ఏంటి తుని, పిల్లలు బాగున్నారా? ఈ చలికి వాళ్ళకి ఏమైనా జ్వరం వచ్చిందా? నాకెందుకో భయంగా ఉంది తుని. నీ ముఖం చాలా నీరసంగా ఉంది. ఆ పక్క ఊర్లో పని చాలా కష్టంగా ఉందా?
చలి బాధిస్తోంది చోటు. పాత గుడ్డలే మాకు దిక్కు. నువ్వేం పని చేస్తున్నావని అడిగావు కదా, అక్కడంతా బాగుంది. వాళ్ళ అన్నం కూడా ఇస్తారు. అదే నాకు సంతోషం. కనీసం నా పిల్లలు ఆకలితో పడుకోవట్లేదు.
మంచిది తుని, కష్టం నీకు కొత్త ఏం కాదు కదా.
సరిగ్గా అదే సమయానికి చిచ్చుకాకి అక్కడికొస్తుంది. చిచ్చుకాకి ఎప్పుడూ తునిని కించపరుస్తూ మాట్లాడుతుంది.
ఆ ఏటి చోట ఈ బెచ్చగత్తితో నీకేం మాటలు? దీనికి అన్నీ అబద్ధాలే. పని దొరికిందని నీతో చెప్తుందా? అసలు ఎక్కడ పని చేస్తుంది? నేను నిన్న ఆ ఊరు వెళ్ళానులే, ఎక్కడా దీని జాడే లేదు. దీనికి దొంగతనాలు అలవాటు కాలేదు కదా.
తుని ఆవేదనతో, చిచ్చు, నా గురించి నీకు అనవసరం. నేను నా పిల్లల కోసం కష్టపడుతున్నాను. దొంగతనం చేయాల్సిన అవసరం నాకు లేదు. నా కష్టాన్ని నేను నమ్ముకున్నాను.
ఆ చూద్దాంలే, రేపు నీ అసలు రంగు బయట పెడతాను. పని పని అంటున్నావు కదా, రేపు నిన్ను వెంబడిస్తాను.
ఇక మరుసటి రోజు ఉదయం తుని మంచు కురుస్తున్నా మళ్లీ పక్క ఊరికి వెళ్తుంది. చిచ్చుకాకి కూడా తనకు తెలియకుండా వెంబడిస్తుంది. ఇక ఇంటి ముందు తుని తలదించుకుని అడుగుతుంటే చిచ్చుకాకి చూస్తుంది. చిచ్చుకాకి తన మనసులో,
ఆ చూసారా, ఇదా తుని చేసే గొప్ప పని. ఊరిలో అందరికి నీతులు చెప్తుంది, పని చేస్తున్నానని బిల్డప్ ఇస్తుంది, తీరా చూస్తే ఇక్కడ అడుక్కుంటుంది. ఇది ఈ రోజు గ్రామ సెంటర్లో అందరికి చెప్పాల్సిందే.
అప్పుడు తెలుస్తుంది దీని అసలు గౌరవం ఏంటో.
ఇక సాయంత్రం ఊరి మధ్యలో ఉన్న టీ స్టాల్ దగ్గర అందరూ కూర్చొని చలిమంట వేసుకుని మాట్లాడుకుంటూ ఉన్నారు. మహీగ్రద్ద, lucy pavuram కూడా అక్కడే ఉన్నారు. తుని పాత దుప్పట్లు, అన్నం మూటతో వస్తుంది. chichu kaki గట్టిగా అరుస్తూ తునిని ఆపుతుంది.
ఆగతనే ఆగ, అందరూ చూడండి, మన ఊర్లో పతివ్రతలాగా నటించే ఈ tuni pichuka పక్క ఊరికి వెళ్ళి అడుక్కుంటుందయ్యా, అడుక్కుంటుంది. అబద్ధాలు చెప్తూ మనల్ని మోసం చేస్తుంది. ఇదిగో ఈ మూటలో అడుక్కు తిన్న ఎంగిలన్నం ఉంది, దీనికి పని దొరికింది అని చెప్పింది కదా, పనేంటి? అడుక్కోవడమా?
తుని వణుకుతూ వంగిపోయి, చిచ్చు వద్దు, అందరి ముందు ఇలా అనకు, నా పిల్లలు ఆకలితో ఉన్నారు, నన్ను వెళ్ళనివ్వు, నా పరిస్థితి నీకు అర్థం కాదు.
ఎందుకు వెళ్ళనివ్వాలి? అబద్ధాలు చెప్పి మమ్మల్ని మోసం చేస్తావా? పని చేస్తున్నానని అబద్ధం ఎందుకు చెప్పావు? మా ఊరి గౌరవం తీస్తావా? అడుక్కునే దానితో మాకేం పని?
ఏంటి తుని, ఇది నిజమేనా? ఎందుకింత దిగజారావు? మాకు చెబితే మేమేదో ఒక సాయం చేసే వాళ్ళం కదా. తుని కన్నీళ్లతో ఆక్రందనతో, అవును, నేను అడుక్కుంటున్నాను మహి గారు, కానీ నేనెందుకు అలా చేస్తున్నానో ఆలోచిస్తున్నారా? నా ఇంట్లో నా ముగ్గురు ఆడపిల్లలు చలికి గడ్డ కట్టుకుపోతూ ఆకలితో ఏడుస్తుంటే నేనేం చెయ్యాలి? మా ఊర్లో పని అడిగితే ఎవరూ ఇవ్వలేదు. నీకు ముగ్గురు పిల్లలు, వాళ్ళకేమైనా అయితే నువ్వు పనికి రావు అని నా ముఖం మీద తలుపులు వేశారు. అడుక్కుంటే నా పిల్లల్ని అందరూ వెక్కిరిస్తారని, ఆ ఆడపిల్లలకి రేపు పెళ్లిళ్ళు కూడా కావని భయపడి పక్క ఊరికి వెళ్ళాను. తల్లిగా వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడం తప్ప నేను దొంగతనం చేయలేదు, ఎవరినీ మోసం చేయలేదు. కేవలం నా పిల్లల ఆకలి తీర్చాను. బుజ్జి పిచ్చుక అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మను కౌగిలించుకుని,
అమ్మ ఏడువకు, నువ్వు మా కోసం ఇంత చేస్తున్నావా? మాకు అన్నం వద్దమ్మా. నువ్వు పడుతున్న ఈ అవమానం చూస్తుంటే మాకు ప్రాణం పోతున్నట్టుందమ్మా. మేము ఆకలితో చచ్చినా పర్లేదు, కానీ నువ్వు ఇలా తలదించుకోవడం మేము చూడలేము.
lucy pavuram కోపంతో రగిలిపోతూ వచ్చి, చిచ్చు ఆపు, నీ నీచమైన నోరు ముయ్యి. తుని అడుక్కుంటుందని వేలెత్తి చూపిస్తున్నావు కదా, మరి నువ్వు చేసే పనేంటి? ప్రతిరోజు ప్రతి పక్షి ఇంటికి వెళ్ళి వాళ్ళ ముచ్చట్లు విని వాళ్ళ ఇంట్లో ఉన్న లోటుపాట్లు చెప్పి ఫ్రీగా ఆహారం తినొస్తావు కదా, దాన్నేమంటారు? గౌరవమైన పనా అది?
అదే అది స్నేహంలోసి నేను వాళ్ళకి కంపెనీ ఇస్తున్నాను.
కాదు చిచ్చు, అది పరన్న బుక్కుతనం. అది కూడా ఒక రకమైన పిచ్చమే. కాని తుని అలా కాదు. తను తన ఆత్మగౌరవాన్ని చంపుకుని పిల్లల ప్రాణాల కోసం అడుక్కుంటోంది. అది అమ్మ ప్రేమంటే. ఈ చలిలో తను మంచులో నడుస్తూ పడుతున్న కష్టం నీకేమైనా అర్థమవుతుందా అసలు? మనలో ఎవరైనా తనకొక్క పూటైనా అన్నం పెట్టామా? తనకొక పనిచ్చామా? తప్పు మనది చిచ్చు, తునిది కాదు.
ఆ అవును లూసీ, తుని పడుతున్న వేదన చూడలేకపోతున్నాం. మనం స్నేహితులమని చెప్పుకుంటూ తనకి ఏ రోజు సాయం చేయలేదు. చిచ్చుకాకి తునిని చూసి కళ్లల్లో నీళ్లతో తలదించుకుని,
ఆ తుని, నన్ను క్షమించు, నేను నీ కష్టాన్ని చూడలేకపోయాను. నీ ఆకలి, నీ పిల్లల బాధ నాకిప్పుడు అర్థమైంది. ఆ నేను కూడా ఓ తల్లినయ్యుండి నీ ప్రేమను అపార్థం చేసుకున్నాను. నేను చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తంగా నా టిఫిన్ సెంటర్లో రేపటి నుండి నీకు పనిస్తాను. నీ పిల్లల చదువు బాధ్యత కూడా నాదే. నన్ను నీ స్నేహితురాలిగా మళ్ళీ స్వీకరించు.
తుని కన్నీళ్లు తుడుచుకుంటూ, ధన్యవాదాలు లూసీ, చిచ్చు, మీరు నా కష్టాన్ని నా అమ్మతనాన్ని అర్థం చేసుకున్నారు. అది చాలు. నా పిల్లలకి ఇక భయం లేదు.
అమ్మ, ఇక నుండి మనకి తిండికి లోటు ఉండదమ్మా. నువ్వు మళ్ళీ మనుషులు పక్కూరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మేమందరం నీకు సాయం చేస్తాము.
బుజ్జి, మీ అమ్మ ఈ ఊరికే ఒక ధైర్యం. మీ అమ్మని చూసి మేమందరం గర్వపడుతున్నాం.
ఆ రోజుటి నుండి తుని గౌరవంగా బ్రతకడం మొదలుపెట్టింది. చిచ్చుకాకి తన టిఫిన్ సెంటర్లో తునికి మంచి పనిచ్చింది. ముగ్గురు ఆడపిల్లలు కూడా మంచి బట్టలేసుకుని చదువుకోవడానికని స్కూల్కి వెళ్లడం మొదలుపెట్టారు. ఆ చలికాలం మంచు ఎంతగా కురిసినా ఆ పక్షుల మధ్య ఉన్న ప్రేమ మరియు ఒకరికొకరు సాయం చేసుకునే గుణం అనే మంట అందరి హృదయాలను వెచ్చగా ఉంచింది. ఈ కథలోని నీతేంటంటే, పరిస్థితులు మనుషుల్ని దిగజార్చొచ్చేమో కాని ఒక తల్లి తన పిల్లల కోసం చేసే త్యాగం ఎప్పుడూ గొప్పది. ఎదుటివారి కష్టాన్ని అవమానించే ముందు మన లోట్లు పాట్లు చూసుకోవాలి. స్నేహం మరియు సహకారం ఉంటే ఏ కష్టాన్నైనా జయించొచ్చు. చలిలో రాత్రి పిసినారి కాకి వంటలు. చిచ్చుకాకి వంటలు బాగా వచ్చు. కాని ఆ టాలెంట్ని కేవలం తన కోసం మాత్రమే వాడుకుంటుంది. ముఖ్యంగా రాత్రిపూట అందరూ పడుకున్నాక దొంగచాటుగా వండుకుని తినడం ఆవిడ హాబీ. అలాంటి చిచ్చుకాకి ఇంట్లో జరిగిన ఒక నూడిల్స్ మరియు సేమియా గొడవ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉదయం సమయం చిచ్చుకాకి తన కొడుకు చిన్నుకి టిఫిన్ తినిపిస్తుంది. ప్లేట్లో నిన్న రాత్రి మిగిలిపోయిన చల్లటి అన్నం, అందులో కొంచెం నీళ్లు పోసి ఉంది. చిచ్చుకాకి చాలా ప్రేమని వలకబోస్తూ,
ఒరే చిన్ను కన్నా, ఇదిగో చద్దన్నం. ఇది తింటే నీ రెక్కలు విమానం రెక్కల్లా గట్టిగా అవుతాయి. ఆ బన్ను గడు చూడు, ఇడ్లీలు దోశలు తిని బండరాయిలా తయారయ్యాడు. నువ్వు స్లిమ్గా స్మార్ట్గా ఉండాలి.
చిన్నుకాకి ముఖం అదోలా పెట్టి,
అమ్మా, రోజు ఇదేనా? నాకు రాత్రికి వేడి వేడి నూడిల్స్ కావాలి. టీవీలో చూపించారు, నూడిల్స్ తింటే శక్తి వస్తుందట.
చిచ్చుకాకి కళ్ళు పెద్దవి చేసి భయపెడుతూ,
నూడిల్సా? అమ్మో చిన్ను, నీకొక రహస్యం తెలీదు. రాత్రిపూట గ్యాస్ స్టవ్ని వెలిగిస్తే ఏమవుతుందో తెలుసా? సిలిండర్లో ఉన్న గ్యాస్ దయ్యం నిద్రలేస్తుంది. ఎవర్రా నన్ను డిస్టర్బ్ చేసింది అని అరుస్తుంది. అందుకే రాత్రిపూట వంట చేయకూడదు.
చిన్నుకాకి భయంగా,
నిజమా అమ్మా, గ్యాస్ దయ్యం ఉంటుందా?
మరి అందుకే నేను రాత్రిపూట వంటగది వైపు కూడా వెళ్ళను. మనం రాత్రికి మంచినీళ్లు తాగి దేవుణ్ణి తలుచుకుని పడుకుందాం. ఉపవాసం ఉంటే తెలివి పెరుగుతుంది.
మరి నీకు ఆకలి వేస్తే?
నేను అమ్మని కదా నాన్న, నాకు ఆకలి ఉండదు. నేను గాలి పీల్చుకుని బతికేస్తాను. నీకోసం నా ఆకలిని త్యాగం చేస్తాను.
మనసులో,
రాత్రికి గుడ్డు వేసి ఫ్రైడ్ రైస్ చేసుకోవాలి. వీడికి మాత్రం నీళ్లే.
అమ్మా, నువ్వు దేవతవమ్మా, నా కోసం ఎంత త్యాగం చేస్తున్నావు.
రాత్రి తొమ్మిది గంటలు. బయట చలి గజగజలాడిస్తుంది. చిచ్చుకాకి తన కొడుకు చిన్నుని పడుకోబెట్టింది. వాడు అమ్మ చెప్పిన త్యాగం గుర్తు చేసుకుని గాఢ నిద్రలోకి వెళ్ళాడు. చిచ్చు మెల్లగా వంటింట్లోకొచ్చింది.
అమ్మయ్య, ఆ చిన్నగాడు పడుకున్నాడు. వాడికి గ్యాస్ దయ్యం కథ చెప్పి భలే మోసం చేశా. ఇప్పుడు నా పార్టీ టైం.
చిచ్చుకాకి ఒక సీక్రెట్ అల్మారా తెరిచింది. అందులో కాజు, బాదం, నెయ్యి, ఖరీదైన మసాలాలు ఉన్నాయి. వాటిని చూసి మురిసిపోయింది.
ఆ నా బంగారాలు మిమ్మల్ని ఎవరికీ ఇవ్వను. ఈ రోజు రాత్రికి స్పెషల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుంటా. కానీ ఒక్క గుడ్డు మాత్రమే వాడాలి.
చిచ్చు వంట మొదలుపెట్టింది. వాసన బయటికి పోకుండా కిటికీలు తలుపులు గట్టిగా మూసేసింది. వంటయ్యాక ప్లేట్ పెట్టుకుని కూర్చుంది. చిచ్చుకాకి మొదటి ముద్ద నోట్లో పెట్టుకుని,
అబ్బా, ఏం రుచి ఏం రుచి! నా చేతికి స్వర్ణ కంకణాలు తొడగాలి. ఎంత టేస్టీగా బయట ఎవడు చేస్తాడో. హోటల్కి వెళ్తే వంద రూపాయలు బొక్క, ఇంట్లో చేస్తే పది రూపాయల్లో అయిపోయింది.
చిచ్చు గబగబా తినేసి గిన్నెలు కడిగి పెట్టేసింది. చివరికి గిన్నెలో అడుగున మిగిలిన నాలుగు మెతుకులు తీసి ఒక చిన్న కప్పులో వేసింది.
ఇవి రేపు ఉదయం చిన్నుగాడికిద్దాం. నాన్న రాత్రి దేవుడు ప్రసాదం ఇచ్చాడు అని చెప్తే వాడు నమ్మేస్తాడు. నేను ఎంత తెలివైన దాన్ని.
అలా కొన్ని రోజుల తర్వాత ఒకరోజు సాయంత్రం tuni pichuka, చోటు చిలుక బస్టాండ్లో నిలబడున్నారు. లాస్ట్ బస్ వెళ్ళిపోయింది. వాళ్ళు చిచ్చుకాకి ఇంటికి వచ్చారు. చిచ్చు, మాకు బస్ మిస్ అయింది. ఈ రాత్రికి మీ ఇంట్లోనే పడుకుంటాం.
అయ్యో, బస్ మిస్ అయిందా? ఎంత ఘోరం. రండి రండి.
తనలో తాను,
ఛీ, వీళ్ళు ఇప్పుడు ఎందుకు వచ్చారో. ఈ రోజు నేను స్పెషల్గా బటర్ మసాలా దోశ అనుకున్నానే, ఇప్పుడు వీళ్ళకి పెడితే నా దివాలా తీసినట్టే.
ఏంటి చిచ్చు మొహం అలా పెట్టావు? మేం రావడం నీకు ఇష్టం లేదా?
అబ్బే అదే లేదు చోట, మీరొస్తే ఇల్లు కలకల్లాడుతోంది కదా. సరేలే, భోజనం చేస్తారా?
అవును చిచ్చు, ఆకలి దరువు వేస్తుంది. ఏమైనా స్పెషల్ చెయ్యి.
ఆ స్పెషలా? అయ్యో, ఇప్పుడే గ్యాస్ అయిపోయింది తోనే, సిలిండర్ ఖాళీ. అందుకే నేను చిన్న పచ్చి క్యారెట్లు తిని పడుకుందామని అనుకుంటున్నాం. మీకోసం కూడా క్యారెట్లు కోస్తాను, కంటికి మంచిది.
అదేంటి చిచ్చు, వంటింట్లో నుండి మంచి వాసన వస్తుంది?
అదా, అది పక్కింటి వాళ్ళ వాసన. వాళ్ళు ఎప్పుడు బిర్యానీలు వండుతూ ఉంటారులే, ఆ పొగ మా ఇంట్లోకి వస్తుంది. మన కర్మ. సరేలే పదండి పడుకుందాం.
చిచ్చుకాకి వాళ్లను హాల్లో పడుకోబెట్టింది. అందరూ నిద్రపోయారు. కానీ చిచ్చుకి నిద్ర పట్టడం లేదు. ఆవిడ మనసు నూడిల్స్ మీద ఉంది. రాత్రి పదకొండు గంటలు. బయట మంచు వర్షం కురుస్తుంది. చిచ్చుకాకి మెల్లగా లేచింది.
అందరూ పడుకున్నారు. ఇప్పుడు నేను వంటింట్లో వండితే వాసనొచ్చి వీళ్ళు లేస్తారు. అప్పుడు నా నూడిల్స్లో వాటా అడుగుతారు. కుదరదు. ఈ రోజు నేను బయట ఆ చలిలో వండుకుని తింటాను. నా నూడిల్స్ నాకే సొంతం.
అలా చిచ్చుకాకి ఒక చిన్న స్టవ్, నూడిల్స్ ప్యాకెట్టు, నీళ్ల బాటిల్ తీసుకుని దొంగచాటుగా పెరట్లోకి వెళ్ళింది. బయట అంధకారం, విపరీతమైన చలి. చిచ్చుకాకి వణుకుతూ,
అమ్మా, చలి చంపేస్తుంది. పర్లేదు చిచ్చో, కంట్రోల్. నూడిల్స్ కోసం ఈ మాత్రం త్యాగం చెయ్యాలి.
చిచ్చు ఒక చెట్టు కింద కూర్చొని స్టవ్ వెలిగించింది. నీళ్లు మరిగాక నూడిల్స్ వేసింది.
ఉడకవే తొందరగా, ఈలోపు నేను ఐస్ గడ్డలా అయిపోతాను. ఆ మసాలా ప్యాకెట్ మొత్తం వెయ్యాలా? వద్దులే, సగం వేస్తాను. మిగతా సగం రేపటికి దాచుకోవచ్చు.
చివరికి నూడిల్స్ తయారయ్యాయి. వేడివేడి నూడిల్స్ని ఆ చలిలో గజగజ వణుకుతూ తినడం మొదలుపెట్టింది.
అస్స ష అబ్బా, వేడి చలి. ఆహా, చలికి మొక్కు కారుతోంది. నూడిల్స్లో కారం ఘాటుగా ఉంది. ఇది ఒక వెరైటీ కాంబినేషన్. ఎవరికి పెట్టకుండా తింటున్నాను కదా, ఆ కిక్కే వేరు.
చిచ్చుకాకి మొత్తం తినేసి గిన్నె నాకి సాక్ష్యాలు లేకుండా కడిగి మళ్ళీ దొంగలా ఇంట్లోకొచ్చి పడుకుంది. ఉదయం లేవగానే, చిచ్చు, రాత్రి ఎవడో బయట గిన్నెలు మోగించిన శబ్దం వచ్చింది, దొంగలొచ్చారా?
ఆ దొంగలా? ఆ పిల్లలు అనుకుంటా. పిల్లలు వచ్చి గిన్నెలు కింద పడేసి ఉంటాయి, మనకేం సంబంధం లేదు.
అలా కొన్ని రోజుల తర్వాత తుని చోటు వేరే ఊరికి వెళ్లాల్సొచ్చింది. వాళ్ళ పిల్లలైన బన్ను చిలుక మరియు బుజ్జి పిచ్చుకను చిచ్చుకాకి ఇంట్లో విడిచిపెట్టారు. చిచ్చు, పిల్లలు జాగ్రత్త, వాళ్లకు టైంకి తిండి పెట్టు, డబ్బులిస్తాన్లే. చిచ్చుకాకి డబ్బులు మాట వినగానే కళ్ళు మెరుస్తూ,
డబ్బులా? అయ్యో పర్లేదులే.
వెంటనే డబ్బులు తీసుకుంటూ,
నువ్వు నిశ్చింతంగా వెళ్ళు. నీ పిల్లలు నా పిల్లలు లాంటి వాళ్ళు, వాళ్ళను రాజకుమారులా చూసుకుంటాను.
తుని వాళ్ళు వెళ్ళిపోయాక ఆ రాత్రి బన్ను చిలుక చిన్నుతో,
ఒరే చిన్నగా, మీ అమ్మ ఈరోజు డిన్నర్కి ఏం చేస్తుంది? నాకు ఆకలేస్తే నిద్ర రాదు.
మా అమ్మ ఈరోజు ఉపవాసం స్పెషల్ అని చెప్పి మరమరాలు పెట్టింది కదరా. మా అమ్మ చెప్పింది రాత్రిపూట వంట చేస్తే గ్యాస్ దయ్యం లేస్తుందట, అందుకే మేం వండం.
గ్యాస్ దయ్యమా? పిచ్చోడా, మీ అమ్మ నీకు మసాలా దోశ బదులు మాయ మాటలు పెడుతోందిరా. మరమరాలా అవి గాలిలో కలిసిపోతాయి. నాకు గట్టిగా ఏదైనా కావాలి. మీ అమ్మ వంటింట్లో ఏదో దాస్తోంది, నేను చూశాను.
షూ, పడుకోండి, ఆంటీ వింటే కోప్పడతారు.
పిల్లలందరూ చిచ్చుకాకి ఇంట్లో హాల్లో పడుకున్నారు. చిచ్చుకాకి మళ్ళీ తన పాత ప్లాన్ వేసింది. రాత్రి పన్నెండు గంటలు. చిచ్చుకాకి లేచింది. ఈసారి ఆవిడ టార్గెట్ సేమియా పాయసం. నెయ్యిలో వేయించిన జీడిపప్పు, కిస్మిస్ వేసి గుమగుమలాడే పాయసం చేసుకోవాలని ప్లాన్. చిచ్చుకాకి తనలో తాను,
ఈ రాక్షసులు పడుకున్నారు, ఇప్పుడు నా ఆట మొదలు. ఈ రోజు రాత్రి చాలా చలిగా ఉంది, మళ్ళీ బయటికే వెళ్తాను. ఇంట్లో చేస్తే ఆ నెయ్యి వాసనకి ఆ బన్నుగాడు లేచి కూర్చుంటాడు. వాడి ముక్కు కుక్క ముక్కు కంటే షార్పు.
చిచ్చుకాకి సేమియా పాకెట్టు, నెయ్యి డబ్బా, జీడిపప్పు, పాలు, పంచదార తీసుకుని పెరట్లోకి వెళ్ళింది. చెట్టు కింద స్టవ్ వెలిగించింది.
ఆ ముందుగా నెయ్యి వేద్దాం, ఒక స్పూన్ చాలు. ఇప్పుడు జీడిపప్పు. అమ్మో, ఇవి చాలా కాస్ట్లీ. పది పలకలు వేద్దాం. ఆ కాదు కాదు, ఆరు చాలు. ఇప్పుడు కిస్మిస్.
చిచ్చుకాకి నెయ్యిలో జీడిపప్పు వేయించడం మొదలుపెట్టింది. ఆ వాసన గాలిలో కలిసి చిచ్చు ఇంటి కిటికీ సందుల్లో నుండి లోపలికెళ్ళింది. హాల్లో నిద్రపోతున్న బన్ను ముక్కు ఒక్కసారిగా అదిరింది అని శబ్దం వచ్చింది. బన్ను చిలుక నిద్రలోనే,
ఆహా, నెయ్యి జీడిపప్పు ఫ్రై అవుతోంది.
బన్ను ఉలిక్కిపడి లేచాడు. పక్కనే ఉన్న బుజ్జిని చిన్నూని లేపాడు.
ఒరే లేవండి లేవండి, దొంగలు పడ్డారు.
చిన్నుకాకి భయంగా,
దొంగలా? ఎక్కడ? గ్యాస్ దయ్యమా?
దయ్యం కాదురా, నెయ్యి దొంగలు. ఎవరో మన ఇంట్లో కుమ్మకుమ్మలాడే వంట చేస్తున్నారు. ఈ వాసన చూస్తుంటే ఇది ఖచ్చితంగా రోస్టెడ్ కాజు వాసన. పదండి.
అవునరా పండుగ, నాకు వాసన వస్తుంది, కానీ వంటింట్లో లైట్ లేదు కదా.
వాసన పెరట్లో నుండి వస్తుంది. Follow me.
ముగ్గురు పిల్లలు దొంగల్లా నక్కుతూ పెరట్లోకి వెళ్లారు. అక్కడ దృశ్యాన్ని చూసి షాక్ అయ్యారు. చిచ్చుకాకి ఒక చిన్న గిన్నెలో పాలు పోసి సేమియా వేయడానికని ప్యాకెట్ పట్టుకునుంది.
ఇప్పుడు ఈ సేమియా వేసేస్తే ఐదు నిమిషాల్లో పాయసం రెడీ. అప్పుడు నేను తాగేయొచ్చు.
అని అప్పుడే వెనక నుండి,
హలో ఆంటీ, గుడ్ ఈవినింగ్. కాదు కాదు, గుడ్ నైట్. ఒంటరిగా పాయసం పార్టీనా? మాకు ఇన్విటేషన్ లేదా?
చిచ్చుకాకి ఉలిక్కిపడి,
అమ్మో దయ్యం, ఎవరది? బన్నో, మీరేంటిక్కడ? ఎప్పుడొచ్చారు?
అమ్మో, నువ్వు మాకు చెప్పకుండా ఇక్కడ చలిలో పాయసం చేసుకుంటున్నావా? గ్యాస్ దయ్యం ఏమైంది? నాకు కనీసం ఒక్క జీడిపప్పు కూడా ఇవ్వవా?
అయ్యో కాదు నాన్న, నేను మీకోసమే చేస్తున్నా, సర్ప్రైజ్ ఇద్దామని. అవును సర్ప్రైజ్.
అవునా ఆంటీ, thank you. అయితే నేను పాలు కలుపుతాను.
బన్ను చిలుక గిన్నెలోకి తొంగి చూసి,
ఏంటంటే ఎంత పెద్ద గిన్నెలో ఆరు జీడిపప్పులు మాత్రమే ఉన్నాయి. ఇది పాయసమా లేక నీళ్ళ? ఆ ప్యాకెట్ మొత్తం వేసేయండి.
చిచ్చుకాకి గుండె ఆగినంత పనైంది.
మొత్తమా? వద్దు బన్ను, ఈ సేమియా చాలా ఘాటుగా ఉంటుంది. కాదు కాదు, ఇది చాలా రేట్ ఎక్కువ, కొంచెం వాడాలి.
పర్లేదులే ఆంటీ, మా అమ్మ డబ్బులు ఇచ్చిందిగా. ఆంటీ ఆ ప్యాకెట్ ఇవ్వండి, నేను వేస్తా
అని బన్ను ఆ సేమియా ప్యాకెట్ని లాక్కున్నాడు.
వద్దురా, నా గుండెకాయ అది వద్దు.
బన్ను వినకుండా ప్యాకెట్ మొత్తం చింపి గిన్నెలో పోసేశాడు. చిచ్చుకాకి ఏడుపు గొంతుతో,
నా సేమియా, నా నెల రోజుల స్టాక్ సర్వనాశనం అయిపోయింది. ఓరి దేవుడా, ఎంత కష్టం వచ్చింది.
అమ్మో ఏడవకు, ఇప్పుడు పాయసం చిక్కగా వస్తుంది. ఇంకా జీడిపప్పు డబ్బా ఎక్కడుంది?
ఆ డబ్బా లేదు ఏమీ లేదు, ఉన్నవి చాలు.
బన్ను చిలుక వాసన చూసి పసికట్టి
ఆ ఇదిగో ఆంటీ, మీ వెనక దాచారు.
అలా డబ్బా లాక్కొని,
వావ్, ఇందులో బోలెడున్నాయే బుజ్జి, ఇవి కూడా వేయించు.
చిచ్చుకాకి కళ్ల ముందే ఆవిడ దాచుకున్న జీడిపప్పు, కిస్మిస్, సేమియా అన్నీ గిన్నెలో పడిపోయాయి. నెయ్యి కూడా ధారాళంగా పోసేశారు. చిచ్చుకాకి ఒక్కో జీడిపప్పు పడుతుంటే తను ఒక్కో ఆస్తి పోతున్నట్లు ఫీల్ అయ్యింది. పాయసం తయారయ్యింది. బన్ను చిలుక ఒక సిప్ చేసి,
వావ్ ఆంటీ, మీరు గ్రేట్, పాయసం అద్రిపోయింది. ఇంత టేస్టీగా మా అమ్మ కూడా చెయ్యదు. ఇందులో ఉన్న ప్రతి జీడిపప్పు మీ ప్రేమ లాంటిది.
అమ్మో సూపర్ ఉంది అమ్మ, అమ్మ సూపర్ ఉంది. నీ చేతి వంట ఇంత బాగుంటుందని నాకు ఇప్పుడే తెలిసింది. Thank you అమ్మా.
ఆంటీ, మీరు నిజంగా మాస్టర్ చెఫ్.
పిల్లల పొగడ్తలు, వాళ్ళ ఆనందం చూసి వేడివేడి పాయసం గొంతు దిగుతుంటే చిచ్చుకాకి కూడా తెలియని ఆనందం వేసింది. డబ్బులు పోయాయని బాధున్నా పాయసం రుచి ఆ బాధను డామినేట్ చేసింది.
ఆ సరేలే సన్నాసులారా, బాగా తినండి. కానీ గుర్తు పెట్టుకోండి, ఈ ఒక్క పాయసం ఖరీదుతో మనం వారం రోజులు బతకొచ్చు. రేపటి నుండి అందరికీ ఉపవాసమే. రేపటి సంగతి రేపు చూద్దాంలే ఆంటీ. ఇప్పుడు ఇంకో కప్పు పోయండి. ఆ కిందున్న కాజు నాకే కావాలి.
ఆ చలి రాత్రి మంచు కురుస్తున్నా కూడా ఆ నలుగురి మధ్య ఉన్న ఆ పాయసం గిన్నె వెచ్చదనాన్ని, నవ్వుల్ని పంచింది. చిచ్చుకాకి పిసినారితనం పిల్లల ఆకలి ముందు ఓడిపోయింది.